ఈరోజు వాగ్దాన సందేశం యెషయా గ్రంథం 54 అధ్యాయం 8 వచనం. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, మీ స్వరం మాకు వినిపించండి, వినగల చెవులు గ్రహింపగల హృదయం దయచేయండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుదును. సియోను భవిష్యత్తులో పొందబోవు మహిమను గురించి దేవుడు తెలియజేసే మాట సెలవిస్తున్నారు. దేవుడు నీకు వాత్సల్యం చూపెట్టాలంటే ఏం చేయాలి? మొదటిగా దేవుని చిత్తం నెరవేర్చాలి. 40వ కీర్తన 8, 11 వచనాలు. రెండవది, దేవుని వాక్యము నీ అంతర్యములో ఉండాలి. కీర్తన 40వ కీర్తన 8, 11. మూడవది, దేవుని కోసం నీ పెదవులు మూసుకొనక ప్రకటించాలి. కీర్తన 49, 11 వచనాలు. దేవుని వాత్సల్యం పాపములు క్షమించును, సమకూర్చును గనుక నీ వస్త్రములను కాక నీ హృదయమును చింపుకొని ఆయన తట్టు తిరుగుము. శాంతమూర్తి అయిన అత్యంత కృపగల దేవుడు తన వాత్సల్యము నీకు చూపును. ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించను గాక. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number 9948930381. Praise the Lord. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.